Reddy, Chevella BRS MP అభ్యర్థి Kasani Gnaneshwar పాల్గొన్నారు. Chevella పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తనను బరిలోకి దింపినందుకు KCRకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనను ఆశీర్వదించి గెలిపిస్తే మీలో ఒక్కడిగా ఎప్పుడు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలని, 100 రోజుల్లో ఆ ప్రభుత్వం ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని విమర్శించారు.
రోజుల లోపల వార్డు కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ వాళ్ళందరినీ నిర్ధారణ చేసుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా మరొకసారి కలిసికట్టుగా డిస్కస్ చేసుకోండి. రాబోయే 13 తారీఖున మేలో ఎన్నికల సందర్భంగా ఉదయంలోనే లేచి కారు గుర్తు మీద ఓటేసి అత్యధిక శాతం ఓట్లతోని Kasani Gnaneshwar Mudiraj గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నా. మీ సేవ చేసుకున్న.